గగన్ శివను ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత శారద వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా పడుకోలేదా అంటుండగా, లేదురా మీ కారు శబ్దం వినిపించిన తర్వాత ఏమైందని చెప్పేసి కంగారు పడుకుంటూ తిరుగుతూ ఉన్నాను. అవును శివ ఏంటి ఒంటి నిండా ఆ దెబ్బలేంటి అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ జరిగిన విషయమంతా భూమి చెప్తూ ఉంటుంది. గంత క్రూరత్వంగా శివను టార్చర్ పెట్టిందా ఆ అపూర్వ? అవునత్తయ్య, ఇంకొక క్షణం ఉంటే కరెంట్ షాక్ కూడా పెట్టేది. అయినా ఆ అపూర్వ మాత్రం మారదత్తయ్య. మారడమేంటి, ఇంకొక్కసారి శివ మీద చెయ్యేస్తే నేను ఊరుకుంటానా? ఈ ఇంటికి కాబోయే అల్లుడు అని చెప్పేసి గగన్ అంటాడు. అవును శివ, అసలు నువ్వు అర్ధరాత్రి అక్కడికి ఎందుకెళ్ళావు అని గగన్ అడుగుతాడు. అంటే బావకిప్పుడు నిజం చెప్తే వద్దు. ఏం లేదు బావా, నేను బుక్కు కోసమని బిందుకు ఫోన్ చేశాను, బిందు లిఫ్ట్ చేయలేదు, అందుకే వెళ్ళాను. కాకపోతే బిందుతో మాట్లాడుతుండగా వీళ్ళు నన్ను అపార్థం చేసుకొని ఇక అలా కొట్టారు బావా. వాళ్ళు మనుషులు కాదు, మనుషులను అర్థం చేసుకునే వ్యక్తిత్వం కూడా వాళ్ళ దగ్గర లేదు. ఇంకొకసారి నువ్వు వెళ్ళాలనుకుంటే నాకు చెప్పు అని చెప్పేసి అన్న తర్వాత, సరే బావా, భూమి శివన్ లోపల తీసుకెళ్ళు. సరే అత్తయ్య అని చెప్పేసి లోపల తీసుకెళ్తుంది. ఇప్పుడు నిజం చెప్పు శివ, అసలు నిజంగానే నువ్వు బుక్కుకెళ్ళావా లేకుంటే బిందు కోసం వెళ్ళావా? లేదు, అక్కకు నిజం చెప్పొద్దు. నిజం చెప్తే మళ్ళీ బావ మధ్య అక్క మధ్య ఇప్పుడే ప్రేమ చిగురిస్తుంది, ఒకరికొకరు అర్థం చేసుకుంటున్నారు. నిజమే అక్క, నా మీదొట్టు బుక్కు కోసమే వెళ్ళాను. అర్ధరాత్రి అలా వెళ్ళేసరికి చాలా కంగారు పుట్టింది, చాలా భయమేసిందిరా. ఇంకా కాసేపు లేట్ అయ్యేదుంటే బావగారు ఆ అపూర్వ చేతిలో నువ్వు చచ్చేవాడివి. అపూర్వ క్రూరత్వం నీకు తెలియదురా. ఇంకొకసారి నువ్వు వెళ్ళాలనుకుంటే నాకు చెప్పు, లేకుంటే బావకు చెప్పు. సరే అక్క, సరే రెస్ట్ తీసుకో అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత సరే అని చెప్పేసి పడుకుంటుంది. పడుకున్న తర్వాత ఈలోపు వెంటనే పూర్ణి పొద్దున్నే లేచేసరికి శివ గదిలోకి వెళ్తుంది. శివ ఒంటి నిండా గాయాలను చూసి శివ శివ అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటి పూర్ణి, ఏంటి నైట్ అంతా ఎక్కడికి వెళ్ళావు, ఈ ఒంటి నిండా గాయాలేంటి? ఆహా, బిందు వాళ్ళింటికెళ్ళాను. ఏంటి బిందు వాళ్ళింటికా, ఎందుకు? అమ్మో, తనకి చెప్తే ఇప్పుడు బిందు నన్ను ప్రేమిస్తున్న విషయం లేనిపోని గొడవలవుతాయి కదా. ఏం లేదు, బుక్కు కోసమని వెళ్ళాను. నా బుక్కు తన దగ్గర ఉంది కదా, అది తీసుకుందామని వెళ్ళాను. అయితే వెళ్తే ఆ అపూర్వ కొట్టింది నన్ను. బావొచ్చి కాపాడారు. అదే సమయానికి అక్క కూడా వచ్చింది. ఏంటి, ఆ బిందు వాళ్ళ అత్తయ్యతో కొట్టించిందా? దాన్ని పూని అని చెప్పేసి చేపట్టుకుంటాడు. వద్దు, లేనిపోని గొడవలు, మళ్ళీ ఇటు నుంచి అటునుంచి నా వల్ల గొడవలు వస్తాయి, వద్దు ప్లీజ్ అని అంటుండగా, లేదు, ఆ ఒక్కసారి బిందు చెంపలు వాయిస్తే మరోసారి దానికి బుద్ధొస్తుంది, బాగా రెచ్చిపోతుంది నీ మీద. అసలు అదేమనుకుంటుంది, నువ్వు ఆడిచ్చే బొమ్మ అనుకుంటుంది అది అని చెప్పేసి పూర్ణి అంటుంది. వదిలేయమన్నాను కదా, గొడవ ఈ టాపిక్ ఇక్కడ నుంచి వదిలే అని అన్న తర్వాత, సర్లే నేను వేడివేడి నీళ్ళు తీసుకొస్తాను, ఒంటికన్నీ గాయాలయ్యాయి కదా అని పూర్ణి వెళ్ళిపోతుంది. పూర్ణిని అడగనా, అసలు పూర్ణి నన్ను ప్రేమిస్తుందా, అసలు ఏంటి ఏంటి టార్చర్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు పూజ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పేసి తెల్లారగట్ల భూమి పూజ చేస్తుండగా భూమి అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు గగన్ అరుపులకు ఆ వస్తున్నాను బావా అని గదిలోకి వెళ్తుంది. అలా కళ్ళు తెరవంగానే ఎదురుగా నువ్వు ఉండాలని చెప్పేసి అన్నాను కదా. అప్పుడు ఉన్నాను బావా, సరే I love you అని చెప్పేసి అంటాడు. I love you two బావా, హగ్గింగ్ అని చెప్పేసి హగ్ చేసుకుంటాడు. ఇవన్నీ వీళ్ళ మధ్య కమ్యూనికేషన్ పన్నెండు ఆ సూత్రాలు ఎలా అని చెప్పేసి అలా భూమి రాస్తుంది కదా. ఓ బావా, ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇలా చేస్తున్నావా, అయినా నువ్వెంతైనా గ్రేట్ బావా, ఇలా అన్నీ గుర్తుపెట్టుకొని చేయడం చాలా ఇంట్రెస్ట్గా ఉంది తెలుసా అని అన్న తర్వాత, ఏంటి నువ్వు చెప్పావని ఇప్పుడు నేను గుర్తు పెట్టుకొని చేస్తున్నా అనుకుంటున్నావా? అంతే కదా బావా, ఎందుకంటే అక్కడ పూర్ణి శివ పెళ్ళి అవ్వాలంటే మరి ఈ మాత్రం చెయ్యాలి కదా. ఓహో, నువ్వు అలా అపార్థం చేసుకున్నావా, సర్లే అని చెప్పేసి, సరే బావా నీకు వేడి వేడి కాఫీ తీసుకొని వస్తా. ఆ సరే దయచేయండి ఇక. ఛ, నువ్వు అర్థం చేసుకున్నా అనుకున్నా నా ప్రేమను. ఓహో, ఇలా పన్నెండు సూత్రాలని చెప్పేసి ఆ వర్గంలో వెళ్ళి ఆలోచించావా అని చెప్పేసి అనుకుంటారు. ఈలోపు వెంటనే ఇక ఎంగేజ్మెంట్ కోసమని భూమి శారద మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు గగన్ రెడీ అవుతాడు కదా. హాల్లోకి పూర్ణి అందరు కలిసి వస్తారు. టిఫిన్ చేసిన తర్వాత ఎంగేజ్మెంట్ కోసమని మాట్లాడుకుంటున్న సమయంలో ఇప్పుడు ఇటు తరపున తాంబూలం తీసుకునడానికి నువ్వున్నావత్తయ్య, కాకపోతే శివ తరపున అంటే మా తరపున తాంబూలం ఎవరు తీసుకుంటారు అని చెప్పేసి అనేసరికి ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య ఒక మాట చెప్పనా? ఏంటి? ఏం లేదత్తయ్య, మాకంటూ ఇప్పుడు ఎవ్వరు లేరు. మమ్మల్ని సాధిన మా అమ్మ నాన్న ఎప్పుడో చనిపోయారు. వాళ్ళే ఉంటే ఇప్పుడు మాకిన్ని టెన్షన్స్ బాధలు ఇవ్వి ఉండేది కదా. నాన్నను అపూర్వను ఎంగేజ్మెంట్కి తాంబూలం వాళ్ళు తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అనేసరికి అప్పుడు వెంటనే గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అంటే బావా, మాకంటూ ఎవ్వరూ లేరు కదా, మాకంటూ ఉన్నవాళ్ళు చనిపోయారు. ఇప్పుడు మాకున్నది మా నాన్న అపూర్వే కదా. వాళ్ళు ఎంత కాదన్నా కూడా ఈ పెళ్లి వాళ్ళ చేతి మీద జరిపిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అనేసరికి గగన్కి ఎక్కడో టచ్ అయిపోతుంది. సరే భూమి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, వెళ్ళి ఒకసారి మాట్లాడు, వాళ్ళ ఇష్టం ఉంటే పర్లేదు అని చెప్పేసి అంటాడు. Thank you బావా, ఇలా హఠాత్తుగా నువ్వు ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అనుకుంటారు. ఈలోపు సరే నేను శివకు వెళ్ళి బట్టలు ఇచ్చేసొస్తాను, అమ్మా పూర్ణిని త్వరగా రెడీ కమ్మాను, భూమి నువ్వు వెళ్ళి మాట్లాడేస్తావా? సరే బావా, అత్తయ్య నేను వెళ్ళొస్తాను. సరే అమ్మా అని చెప్పేసి శివ ఫ్రెష్ అప్ అయి హాల్లోకి వస్తాడు. శివ, కొత్త బ కొత్త బట్టలు ఎందుకు బావా? ఎంగేజ్మెంట్ కదా. ఎవ్ ఎంగేజ్మెంట్ ఎవరికి? ఎవరికంటున్నావేం శివ? నీకు పూర్ణికి అనేసరికి షాక్ అయిపోతాడు. అప్పుడు హాల్లోకి వచ్చి ఏంటి మర్చిపోయావా, ఇవాళ మీ ఎంగేజ్మెంటు అనుకున్నాం అనేసరికి ఏం మాట్లాడాలో తెలియకుండా ఆలోచిస్తూ ఏంటి ఇక్కడే నిలబడ్డావు, వెళ్ళి డ్రెస్ వేసుకోపో, పూర్ణి త్వరగా రెడీ కామ్మా. ఆ సరే అమ్మా అని చెప్పేసి హాల్లో నుంచి సిగ్గుపడుకుంటూ వెళ్ళిపోతుంది. ఎంగేజ్మెంటల్ బట్టలు పట్టుకవేయి తన రూమ్లో చాలా ఏడుస్తూ, ఇప్పుడు ఒకవేళ వీళ్ళందరూ కలిసి హ్యాపీగా ఉన్నారు, నేను నా ప్రేమ విషయం చెప్తే అక్క బాధపడుతుంది అని చెప్పేసి తన మనసులో ప్రేమను చంపుకుంటాడు. మరోవైపు భూమి శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఎందుకొచ్చావు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతుండగా, ఒక మాట చెప్పడానికి వచ్చాను నాన్న. శివ పూర్ణి ఎంగేజ్మెంటు వాళ్ళ తరపున మీరు తాంబూలం తీసుకోవాలని, మీ చేతుల మీదుగా నా తమ్ముడు ఎంగేజ్మెంట్ జరిపించాలని కోరుకుంటున్నాను. ఏంటి, అనామకుడు మా ఇంటికి కొడుకవుతాడా అని చెప్పేసి అపూర్వ అంటుంది. దయచేసి ఈ ఒక్కసారి నా మాట విని నాన్న, నా మీద ప్రేమ ఉంటే ఒప్పుకోండి నాన్న. ఏంటి బావ ఒప్పుకుంటాడా? ఒకవేళ వాడికి పూర్ణికి ఎంగేజ్మెంట్ జరిగితే ఇది కూడా కరెక్టే కదా, ఎందుకంటే బిందును పెళ్లి చేసుకోవాలని చెప్పేసి వీడు ప్లాన్ చేస్తున్నాడు. వాడు అనామకుడు కాబట్టి ఖచ్చితంగా ఆ శివకు ఆ పూర్ణికి పెళ్లి చేస్తే ఒక అనామకుడు ఒక అల్లుడుగా పడుంటాడు కదా. ఇప్పుడు ఈ పెళ్లి జరగడమే ఇంపార్టెంట్ అని చెప్పేసి బావా ఒక మాట అని చెప్పేసి పక్క తీసుకెళ్తుంది. ఏంటి? ఏం లేదు బావా, ఇంటికి పెద్ద కూతురు, అంతేకాకుండా అక్క బాధపడుతుంది, భూమి బాధపడుతుంటే శివ తరపున మన తల్లిదండ్రులుగా నిలబడి పెళ్లి చేద్దాం బావా అని చెప్పేసి అపూర్వ అనేసరికి శరత్చంద్ర షాక్ అయిపో, ఏంటి అపూర్వ పిచ్చి పట్టిందా? లేదు బావా, నేను భూమి కోసం ఆలోచిస్తున్నాను. తనకు ఎవరున్నారు బావా, మనం తప్ప. కోపాల తాపాలు ఎప్పటికుంటాయి, కానీ పెళ్లి కదా, తనకు కూడా ఆ శివ కూడా ఎవరు లేరు కదా, మనమే పెళ్లి పెద్దగా ఉండి ఆ పెళ్లి జరిపిస్తే సరిపోతుంది కదా బావా. అంటే నేను నా మాటగా చెప్తున్నాను బావా, ఆ తర్వాత నీ ఇష్టం. ఈ దెబ్బతో ఆ భూమి నా చెప్పు చేతుల్లో ఉంటుంది, దాన్ని ఎలా ఆడుకోవాలనో అలా ఆడుకుంటానని చెప్పేసి అనుకుంటుంది. సరే అపూర్వ నీ ఇష్టం అని చెప్పేసి హాల్లోకి వెళ్ళి సరే ఒప్పుకుంటున్న ఆన్సర్కి భూమి సంతోషపడుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ కొట్టండి, లైక్ చాలామంది మర్చిపోతున్నారు. Thank you for again, thank you so much.